అమ్మకానికి గోదావరి వరద జలాలు. రైతుల దగ్గర నుంచి మొదలు ప్రజలకు పారిశ్రామిక అవసరాలు కూడా నీళ్లు అమ్ముతామని చెప్తారు. అది చెప్పే బ్యాంకు నుంచి రుణాలు తెచ్చుకుంటారు. తాము అనుకున్న పని పూర్తి చేసుకుంటారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం విషయంలో ఏ మోడల్ అయితే ఫాలో అయ్యారో, బనకచర్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అచ్చం అదే మోడల్ ఫాలో అవుతున్నారు. రైతులు, ప్రజలు పారిశ్రామిక అవసరాలకు నీళ్లు విక్రయించేసి 80,000 కోట్ల రూపాయలకు పైగా వెచ్చించి కట్టిన Banakacherla project అప్పులు తీర్చడం సాధ్యమయ్యే పనేనా అంటే ఖచ్చితంగా సాధ్యం కాదని చెప్పచ్చు. ముందు బ్యాంకు నుంచి రుణాలు తెచ్చుకోవడానికి, తాము అనుకున్నట్లు ప్రాజెక్టును పట్టాలెక్కించడానికి ఈ మోడల్ను ఎంచుకుంటారు. తర్వాత ఈ భారం మొత్తం రాష్ట్ర ప్రజలపై పడటం ఖాయం. అధికారంలో ఉన్న వాళ్ళు అనుకున్నట్లు ప్రాజెక్టు పూర్తయినా కూడా కేవలం నీళ్ల అమ్మకాల ద్వారానే కాదు, సాగైన వ్యవసాయము, ఇతర రంగాల ద్వారా వచ్చిన ఆదాయంతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువే అనే లెక్కలు చెప్తారు. అధికారంలో ఉన్న వాళ్ళు ఈ లెక్కలు చెప్తే అవే నమ్మాలంటారు. ఎక్కడి వరకు ఎందుకు, మొన్నటి ఎన్నికలకు ముందే కేసీఆర్ ఇప్పటికే కాళేశ్వరం కట్టిన ప్రాజెక్టు డబ్బులు వెనక్కి వచ్చాయంటూ సంచలన వ్యాఖ్యలు చేసి అందరినీ విస్మయపరిచిన సంగతి తెలిసిందే. Banakacherla project కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జలహారతి పేరుతోటి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ మంగళవారం నాడే జీవో జారీ చేసింది. ప్రభుత్వ ఈక్విటీతో పాటు బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల నుంచి రుణాలు తీసుకొచ్చి ఈ ప్రాజెక్టును పూర్తి చేయనున్నట్లు అందులో పేర్కొన్నారు. ఈ ఎస్పీవీ ద్వారా పబ్లిక్ మార్కెట్స్ నుంచి కూడా నిధులు సమీకరిస్తామని తెలిపారు. అయితే కేవలం వరద జలాలపై ఆధారపడి ఒక రాష్ట్రం ఇంత భారీ మొత్తం వెచ్చించడం ఏమాత్రం శ్రేయస్కరం కాదని ఎక్కువ మంది అధికారులు చెప్తున్న మాట. అయినా సరే ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు నాయుడు సర్కార్ బనకచర్ల విషయంలో ఎక్కడా లేని దూకుడు చూపిస్తుంది. వీళ్ళ స్పీడ్ చూస్తేనే చాలామందికి చాలా అనుమానాలు వస్తున్నాయి. ఈ ప్రాజెక్ట్ ఇంత వేగంగా చేపట్టాలనుకోవడం వెనక భారీ హిడెన్ ఎజెండానే ఉందనే చర్చ కూడా రాజకీయ అధికార వర్గాల్లో సాగుతుంది. కేవలం కొంతమంది కాంట్రాక్టులకు మేలు చేయడం, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పెద్ద ఎత్తున లబ్ధి పొందడానికే ఈ స్కెచ్ వేశారనే అనుమానాలు కూడా లేకపోలేదు. ప్రాథమిక అంచనాల ప్రకారమే Banakacherla project అంచనా వ్యయం 80,116 కోట్ల రూపాయలుగా జీవోలో ప్రస్తావించారు. అంటే ప్రాజెక్టు పూర్తయ్యే నాటికి ఈ వ్యయం ఎంతకు చేరుతుందో ఎవరికీ తెలియదు. కేవలం వరద జలాలపై ఆధారపడి ఇంత భారీ ప్రాజెక్టు చేపట్టడం గ్యాంబ్లింగ్ తప్ప మరొకటి కాదని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వ్యాఖ్యానించారు. ప్రస్తుతానికి గోదావరిలో పెద్ద ఎత్తున వరద జలాలు వస్తున్నా కూడా వాతావరణంలో వేగంగా చోటు చేసుకుంటున్న మార్పుల వలన రాబోయే సంవత్సరాల్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఇప్పుడే ఊహించడం కష్టమవుతుందన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వరద జలాలపై ఆధారపడి ఒక ప్రాజెక్టుపై ఏకంగా 80,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని నిర్ణయించడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదనేది అధికార వర్గాల మాట. Banakacherla project ద్వారా కొత్తగా 7.5 లక్షల ఎకరాల ఆయకట్టు అందుబాటులోకి వస్తుంది. 80 లక్షల మందికి తాగునీరు అందడంతో పాటు భారీ మొత్తంలో అంటే లక్షల ఎకరాల స్థిరీకరణకు కూడా దీని ద్వారా మార్గం సుగమవుతుందని చెప్తున్నారు. కొత్తగా ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టును చేపట్టే బదులు సాగునీటి శాఖ ఇప్పటికే చేపట్టిన ఆన్గోయింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే దీనికంటే రైతులకు, రాష్ట్రానికి ఎక్కువ మేలు జరుగుతుందనేది సాగునీటి శాఖ వర్గాల అభిప్రాయంగా కూడా ఉంది. కాకపోతే ఈ విషయాన్ని ఎవరు బహిరంగంగా చెప్పడానికి సాహసించడం లేదు. ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ లెక్కల ప్రకారం ప్రస్తుతం రాష్ట్రంలో 86 ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి. ఈ ప్రాజెక్టులపై ఇప్పటికే 56,961 కోట్ల రూపాయలు వ్యయం చేశారు. వీటిపై మరో 1,16,400 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే కొత్తగా 37.51 లక్షల ఎకరాల ఆయకట్టు అందుబాటులోకి వస్తుంది. ఈ సమయంలో మరో 48 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుంది. ఇవన్నీ కూడా జలవనరుల శాఖ లెక్కలే. ఎలా చూసుకున్నా కూడా Banakacherla project చేపట్టడం కంటే ఆన్గోయింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం వల్లనే రాష్ట్రానికి ఎక్కువ మేలు జరుగుతుంది. అయినా సరే ప్రభుత్వం మాత్రం ఈ విషయాన్ని విస్మరించి బనకచర్లపైనే ఎక్కడ లేని ఉత్సాహం చూపిస్తుంది. ఈ ఉత్సాహంతోనే ఇందులో ఏదో మతలబుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Please subscribe TGTV.